తెలుగు సిరీస్లో one of the biggest success అయిన సిరీస్ ఏంటంటే త్రీ రోజెస్, ఆహా ప్లాట్ఫామ్ మీద. బేబీ కన్నా ముందు నేను ట్యాక్సీ వాలా చేసినా నాకు ఓటీటీలో ఒక కాంటెంట్ చేయాలంటే నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చింది త్రీ రోజెస్. నాకు ఆ ధైర్యాన్ని ఇచ్చేలా ఇన్స్పైర్ చేసింది నా సోల్మేట్ డార్లింగ్ మారుతి, నా ఫ్రెండ్. ఎందుకంటే ఈ పాయింట్ ఈ సిరీస్కి ఆయనే ఇచ్చారు. ఆ, ఇచ్చినప్పటి నుంచి ఆ ఈ పాయింట్ ఎంత బలమైందంటే ఇది సీజన్ టూ చేయొచ్చు, త్రీ చేయొచ్చు, ఫోర్ చేయొచ్చు, చాలా చేయొచ్చు. ఎందుకంటే త్రీ రోజెస్ అనేది ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి వచ్చిన ఇది. అంటే ఒక ఆ, అమ్మాయిలు అంటే ఒక హీరో లేకపోయినా ఒక అమ్మాయిలతో ఒక ఎంత ఎడ్జ్కి తీసుకెళ్ళొచ్చు అనేది ఆయన రాసిన పాయింట్లోనే బలం ఉంది. సో ఈ త్రీ రోజెస్ సీజన్ టూ డిసెంబర్ ట్వెల్త్న ఇదవుతుంది. అలాగే దీనికి సీజన్ త్రీ కూడా ఆల్రెడీ ఉంది. ఆ సీజన్ త్రీ ఓన్లీ సిరీస్గానే కాకుండా ఒక సినిమాలా కూడా ఉంటుంది. So I'm proud to announce this and this series will continue. Love you all.